స్టార్ట్.
Guess the food.
అంతేనమ్మా?
అంతే మేడం.
సూపర్. రాంగ్. నేను ఎక్కడికి దిగి అక్కడ కింద దిగాలి. నేను అన్నీ ఇన్నని చెప్పను, ఇంకా మీరు పెడతామే.
రాంగ్.
రాంగ్.
నాన్న చూడడానికి వచ్చినాడు.
రాంగ్.
పెట్టాను.
రాంగ్.
రాంగ్. రాంగ్.
లడ్డు నువ్వు లాస్ట్ కదా, ముందుకు వచ్చావు.
రాంగ్. ఇదిగో లడ్డు, నేను చెప్పింది నేను ఇప్పుడు నువ్వు ఎలా మారుతున్నావు చూసుకో. అలా కాకుండా నెక్స్ట్ టైం ఇంకొకలా మారుతున్నావు చూసుకో. మళ్ళీ అలాగే పెడితే వేస్ట్. ఇప్పుడు నువ్వు ఎలా మారుతున్నావు చూసుకో, తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకోలా మార్చు. Wrong. Wrong.
ఏం నేను చూడలేదు అది సార్.
రాంగ్.
Wrong. Pooja ఒకతే స్టూల్ ఎక్కాలి, కానీ వాళ్ళు ఎవరో స్టూల్ ఎక్కద్దు. రాంగ్. యాగ రాంగ్. మార్చుకో నువ్వు, నీ ఇష్టం.
నాలుగు మూడు నాలుగు మూడు కరెక్ట్గా ఉంటాయి అందుకే మరి.
బాబాయ్ ఈడే పెట్టినవి కూడా మీరు చూసుకుంటూ ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది. రాంగ్. రాంగ్. ఒక నిమిషం ఉండండి. ఇదిగో ఇప్పటి నుంచి ఒకటి రైట్ అయినా ఆ ఒకటి తీసుకుని మీరు పక్కకు వచ్చేయచ్చు, గేమ్లోంచి అవుటింగ్ మీరు.
Okay.
ఓకేనా?
Yeah.
Start చేయండి గేమ్.
Happy P happy P
అంతేనా?
wrong.
Mango right తీసేయండి.
Mango right.
తీసుకుని వచ్చాను, బయటకు వచ్చాయి. తీసుకో, కింద కూడా పక్కన తీసేయి. నెక్స్ట్. అంతేనా? ఇంకా అవి తీసుకుని వచ్చాను నువ్వు.
అంతే. అప్పి తీసుకో కింద. ఓ కింద తీసుకోరా. నేను చెప్తున్నాడు.
ఏ ఆగు, అంతేనా?
చెప్పలేదు. అంతే.
కన్ఫామ్? కరెక్ట్. వచ్చాయి, ఒకటి తీసుకుని మ్యారీగోల్డ్ తీసుకుని వచ్చాయి.
ఇగో తీసేసాను.
మ్యారీగోల్డ్ తీసుకో,
నాకు ఇదే తీసుకోవాలి నేను.
అది నీకే తీసుకో. డ్యాన్స్ చేయను అక్కడికి వెళ్ళి. ఎవరెవరు ఏం గెలుచుకున్నారో చూపించండి అక్కడ కెమెరా ముందు.
నేను మాజా గెలుచుకున్నాను.
ఇటు రావే.
ఏ నువ్వు వెళ్ళు, నువ్వురా, నువ్వు వచ్చాయి, నీవురా.
యాపిల్స్ కొనుక్కున్నాం. యాపిల్స్ కాయలు, యాపిల్స్ కాయలు కొనుక్కున్నాం.
ఓకే.
కాయలు.